అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. కొత్త ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం ఈ నెల ఇరవై తొమ్మిదిన ఏర్పడనుంది. అయితే ఈ సూర్యగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది, సూర్యగ్రహణం సందర్భంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ గ్రహణం వలన ఏర్పడనున్న శుభ అశుభ ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం ఇరవై తొమ్మిదవ తేదీ ఏర్పడుతుంది. సాధారణంగా గ్రహణం అనగానే అనేక సందేహాలు వస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ కాలంలో చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరం తొలి సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున వస్తుంది. ఈ సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిదిన భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషములకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది. ఇది పాల్గొన మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున సంభవించే పాక్షిక సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు పాటించాల్సిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అవసరమైన భయాందోళనలు గురి కావడం కానీ అపోహలు పద్ధతులు నమ్మవద్దని సూచిస్తున్నారు.
ఉన్నారు.
ఏమైనా ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజు శివారాధన చేయడం, శనిదేవునికి తైలాభిషేకాలు చేయించుకోవడం, బ్రాహ్మణులకు నువ్వులు దానం చేయడం వంటివి చేయడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, అమావాస్య రోజు చేసే అన్నదానము పితృదేవతలకు ప్రీతి చెందుతారని శాస్త్రం చెబుతోంది. అందుకే శనివారంతో కూడిన అమావాస్య కాబట్టి పితృదేవతలకు తర్పణాలు విడిచి ఆపై అన్నదానం చేయడం వలన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజు కాకికి అన్నం పెట్టడం, నల్ల చీమలకు పంచదార వేయడం, రావి చెట్టు కింద ఆవు నూనెతో దీపం వెలిగించడం వలన ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం విషయంలో ఎలాంటి సందేహాలు, అపోహలు పెట్టుకోకుండా, వదంతులు నమ్మకుండా నిత్య పూజలు, దైవారాధనతో ప్రశాంతంగా ఉందాం. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.